హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్ రెసిపీ అయితే మ్యాంగో స్వీట్ పికిల్ లేదా మామిడికాయ మురబ్బా. మళ్ళీ ఆ రెసిపీ ఏంటో ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం, వీడియోలోకి వచ్చేయండి. అండ్ మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టేసి వెళ్ళండి. నేనైతే ఈ మురబ్బా కోసం నేను పెద్ద సైజు ఫ్రెష్ అండ్ పుల్లటి మామిడికాయలని రెండు తీసుకున్నాను అనమాట. మామిడికాయలు అనేవి పుల్లగా ఉండాలి, అప్పుడే ఈ రెసిపీ అనేది బాగుంటుంది అనమాట. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని అండ్ పొడి బట్టతో తడి లేకుండా తుడిచేసుకున్నాను. తర్వాత ఇవి రెండింటికి కూడా తొడిమ దగ్గర కట్ చేసుకొని తర్వాత పీల్ అనేది తీసేసుకున్నాను. పీల్ తీసేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా తురమడం అయితే స్టార్ట్ చేసినాను అనమాట. ఈ మామిడికాయ తురుము అనేది కొంచెం ఇలా పొడుగు పొడుగా వచ్చినట్టయితే మనకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తురిమి పెట్టుకున్న తర్వాత వీటిని ఒక మెజరింగ్ బౌల్లోకి వేసుకొని ఒకసారి కొలుచుకుందాం. మనకు ఎంత తురుము అయితే వచ్చిందో మనకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు తురిమేసుకున్న దీన్ని ఒక కప్పు, తర్వాత ఇంకొక కప్పు. సో నాకు రెండు మామిడికాయలకు గాను రెండు కప్పుల తురుము వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నిండుకు బెల్లం తురుము వేసుకున్నా, అలాగే అరకప్పు దాకా కూడా పంచదార అయితే వేసుకున్నా అనమాట. ఇప్పుడు మామిడికాయ తురుములోకి బెల్లము చక్కెర వేసిన తర్వాత ఒకసారి మొత్తం స్పాచులాతో అంతా కూడా కలిపేసుకుందాము. ఇలా కలపడం వల్ల తురుములో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు రావడము, అలాగే దానివల్ల చక్కెర బెల్లం అనేది మెల్ట్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మనం కలిపి పెట్టుకున్న మ్యాంగో తురుముకి పెట్టేద్దాము ప్యాను. అండ్ హై ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు దాని మీద మొత్తంగా నాన్ స్టాప్గా కలుపుతూ కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడే మనకు బెల్లము చక్కెర అనేది కరగడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. దాదాపుగా త్రీ మినిట్స్ దాకా మనం కలుపుతూ కలుపుతూ ఉన్నట్టయితే అప్పటికి మనకు బెల్లం వే మనం వేసుకున్న బెల్లము అండ్ చక్కెర పూర్తిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. చూసారా ఎలా కరిగిపోయిందో కదా, మొత్తం అంతా కూడా మిశ్రమం కూడా దాదాపుగా దగ్గర పడినట్టుంది కదా. సో ఇంకా పాకం అనేది రావడానికి స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇప్పుడు మనం ఫ్లేమ్ మీదనే కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. చూడు రాను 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 కలర్ అనేది చేంజ్ అవుతూ వచ్చింది కదా, పూర్తిగా ఇప్పుడు డార్క్ కలర్ అనేది వచ్చేసింది అనమాట. చూసారా, దాదాపుగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ దాకా బ్లాక్ సాల్ట్ అనేది వేసుకుందాము. మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నా అండ్ అర టీ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నా. ఇప్పుడు ఈ మూడు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడు ఉప్పు కారము అనేది మొత్తంగా అంతా కూడా మిశ్రమం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది బాగా. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూసారా ఎంత డార్క్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం అయితే నేను అర టీ స్పూన్ దాకా జింజర్ పొడి వేసుకున్నాను అనమాట. అలా ఏమంటారు దాన్ని, సొంటి పొడి అంటారు కదా, అదే అది వేసేసుకున్నాను అనమాట. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తంగా అంతా కూడా కలిపేసుకుందాం. దాదాపుగా ఫైనల్ స్టేజ్కి వచ్చేసినట్టే మనకి రెసిపీ అనమాట. ఇప్పుడు పైన ఒక టూ స్పూన్స్ దాకా నేను నెయ్యి యాడ్ చేసుకున్నా. దీనివల్ల టేస్ట్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా బాగుంటుంది అనమాట, రెట్టింపు అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం ఫింగర్తో ఇలా వేలు పెట్టి ఇలా చూసినట్టయితే మనకు పాకం వచ్చిందో లేదో అర్థమవుతుంది.
కొంచెం తీగ పాకం వచ్చినట్టయితే మనకు రెసిపీ అనేది కరెక్ట్గా అప్పుడు సరిపోయింది, టెక్స్చర్ సరిపోతుందని అర్థం అనమాట. లేదు మీకు ఇంకా పర్ఫెక్ట్గా తెలియలేదనుకోండి, కొంచెం ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా ఈ వేసాం మురబ్బా వేసామనుకోండి, అది ప్లేట్లో ఎక్కడ వేసింది అక్కడే ఉన్నట్టయితే మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట. లేదా అది జారుతున్నట్టుగా లేదా లూజ్గా ఉన్నట్లయితే మళ్ళీ ఒక టూ మినిట్స్ పెట్టి కలుపుకోవాల్సి ఉంటుంది స్టవ్ పైన. ఇప్పుడైతే మనకి ఇది పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. సో ఇంకా స్టవ్ని కట్టేద్దాం అనమాట. కట్టేసుకున్న తర్వాత దీన్ని పక్కకు దించి చల్లారే వరకు కూడా మనం అప్పుడప్పుడు దీన్ని కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో. అప్పుడే తొందరగా చల్లారుతుంది అండ్ ప్యాన్కి అనేది అంటుకోకుండా లూజ్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకేముంది, ఇంకా నెక్స్ట్ ఇంట్లో ఉన్న బ్రెడ్తోనో లేదంటే చపాతీతోనో అప్లై చేసుకోవడం, తినేయడమే. సో చూసారు కదా ఎంత ఈజీగా ఎంత తొందరగా అయిపోయిందో. మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు బాగా ఈజీగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి అండ్ నా వీడియోస్ చూస్తూ ఉండండి. సో మీ ఫ్రెండ్స్కి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye. Next మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.